నారాయణపేట జిల్లా జనరల్ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై CPI మాస్ లైన్ పార్టీ, ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం సంఘాల ఆధ్వర్యంలో పరిశీలన చేశారు. ఈ సందర్భంగా సమస్యలపై ఆసుపత్రి ముందు ధర్నా చేశారు. ధర్నాను ఉద్దేశించి CPI ML mass line party division కార్యదర్శి కాశీనాథ్, PYL రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దింటి రామకృష్ణ, POW రాష్ట్ర కార్యదర్శి జయలక్ష్మిలు మాట్లాడుతూ ఆసుపత్రిలో అనేక సమస్యలు తిష్టవేసి ఉన్నాయన్నారు.
హలో, మాకు నీళ్ళ ఇబ్బంది ఉంది. బాత్రూమ్ నీళ్ళు, ఆడపిల్లలు ఎక్కడ పోవాలి? కాలిపోయిన వాళ్ళందరూ ఇబ్బంది చాలా పడుతున్నారు. నీళ్ళైతే ఒక చుక్క లేదు, తాగడానికి లేదు, ఏం లేదు. 5 రోజులు నీళ్ళకి ఇబ్బంది అయింది. బాత్రూమ్ అయితే నిండిపోయింది. బాత్రూమ్కి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, ఏం లేవు. బాలింతలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా హాస్పిటల్ పెద్దగా ఉంది, నీళ్ళు లేవు, ఏం చేయాలి? హాస్పిటల్ తీసుకొని ఆపరేషన్ డెలివరీ ఎక్కడ పోవాలి మేము?
ఆపరేషన్
వాషింగ్ మిషన్ పోతే ఏం లేదు, బాత్రూమ్ పోతే నీళ్ళు లేవు, తాగడానికి కూడా నీళ్ళు లేవు, లాట్రిన్కి నీళ్ళు లేవు, ఏమిటికి నీళ్ళు లేవు. ఈ పెద్ద హాస్పిటల్ తీసుకొని ఏం చేయాలి? నారాయణపేటలోనే పాత హాస్పిటలే బాగుండే.
ఏమన్నారు?
ఏమన్నా తెచ్చుకుంటున్నాం, వాడుతున్నాం మేము. 20 రూపాయలు ఒక బాటిల్ దొరుకుకోవాలంటే 20 రూపాయలు, తాగడానికంటే 20 రూపాయలు, కాఫీ అయితే 25. అన్ని రొట్టి కూడా నీళ్ళు కొనుక్కుంటున్నాం. ఇంత హాస్పిటల్ పెట్టి పెద్దగా గవర్నమెంట్ చేస్తా అంటారు పేరుకి, ఈడనేమో ఏం లేదు, మేము కొనుక్కున్నదే ఇది అంతా. బాలింతకైతే దినం 100 రూపాయలు నీళ్ళే కొనుక్కుంటున్నాం. అందరూ బాలింతలు పరేషాన్ ఉండదు కదా.
రోజులేమో ఈ సమస్య?
4-5 రోజులు అవుతుంది, 5 రోజులు అవుతుంది.
చీటింగ్ చేపిస్తుంటారు. మీరు ఇట్లా రావద్దు, పర్మిషన్ లేదు.
ఓకే ఓకే.
నా పేరు కాశీనాథ్, సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ నారాయణపేట కార్యదర్శి. ఇవాళ ప్రగతిశీల మహిళా సంఘం POW, అదే రకంగా ప్రగతిశీల యువజన సంఘం PYL ఆధ్వర్యంలో హాస్పిటల్ని సందర్శించాలని చెప్పేసి మేము రావడం జరిగింది. హాస్పిటల్ని సందర్శించిన సమయంలో చాలా విషపూరితమైన, అంటే ఒక రకంగా చెప్పాలంటే హాస్పిటల్లో చాలా రకాల సమస్యలతో పేషెంట్లు సతమతమవుతున్నారు అనే సంగతి మేము గుర్తించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే హాస్పిటల్లో 4-5 రోజుల నుండి, దాదాపు ఒక వారం 10 రోజుల నుండి వాటర్ సప్లై నిలిచిపోయినటువంటి స్థితి ఇవాళ ఉన్నది. వాటర్ సప్లై నిలిచిపోవడమే ఒకటే కాదు, ఎక్కడ కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి బాత్రూమ్లు కూడా ఏవి పనిచేసే స్థితిలో ఇవాళ లేవు అనే సంగతి మాకు అర్థమవుతా ఉన్నది. దాదాపుగా కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి ఇవాళ హాస్పిటల్ నిర్మాణం చేస్తే హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లు నైట్ పూట ఒకవేళ మోషన్స్ వచ్చినా లేకపోతే ఏమన్నా వాళ్ళకి ప్రాబ్లం వచ్చినా ఎటు తిరగాలో ఎటు పోవాలో, ఇది చాలా పెద్ద హాస్పిటల్, ఆ హాస్పిటల్లో కిందికి రావాలి లేదా బయటికి వెళ్ళాలంటే మూత్రం రావాలన్నా కిందికి రావాలి. ఆ రకమైనటువంటి స్థితిలో పేషెంట్ ఎక్కడ పోవాలో తెలియని స్థితిలో ఇవాళ ఉన్నారు అనే సంగతి మాకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇంత పెద్ద హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నప్పుడు దానికి వాటర్ ఫెసిలిటీ ఏంది అనే సంగతి ఇంజనీర్లు ఆలోచన చేసిన స్థితి లేదా? అట్లాంటి స్థితిలో ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ మీరు ప్రారంభించకంటే ముందే ఇట్లాంటి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు అయిన తర్వాతనే ఆ ఆ రకమైనటువంటి సౌకర్యాలు ఉంటేనే ఇట్లాంటి హాస్పిటల్ని ప్రారంభించాలి. పేషెంట్లను ఇబ్బంది పెట్టకుండా, పేషెంట్లకు ఏమాత్రం కూడా అసౌకర్యం కల్పించకుండా ఇవాళ ఈ హాస్పిటల్ని రన్ చేయాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, సూపరింటెండెంట్ కావచ్చు, ఎవరు కూడా కనీసం ఈ పేషెంట్లు ఏ రకమైనటువంటి స్థితిలో ఉన్నారు ఆలోచన చేసే పరిస్థితులు లేరు. వాళ్ళ దగ్గరికి పోయి పలకరించే స్థితిలో ఇవాళ వాళ్ళిద్దరు కూడా లేరు అనే సంగతి మాకు అర్థమవుతా ఉన్నది. మేము ప్రిన్సిపాల్ని కలవాలని పోయినా, సూపరింటెండెంట్ కలవాలని పోయినా వాళ్ళిద్దరు కూడా ఇవాళ కాలేజీలో లేదా హాస్పిటల్లో అందుబాటులో లేని స్థితి ఇవాళ ఉన్నది. ఇంతటి దారుణమైన స్థితి ఈ హాస్పిటల్లో ఉంటే ఏ రకమైన పేషెంట్లకు సక్రమైనటువంటి, సమగ్రమైనటువంటి లేదా నాణ్యమైనటువంటి సేవని అందిస్తారు అనే సంగతి క్వశ్చన్ మార్క్గా నిలుస్తా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఖచ్చితంగా ఈ పేషెంట్లకు ఇవాళ ఇట్లాంటి అసౌకర్యం ఏదైతే ఉన్నదో అట్లాంటి అసౌకర్యం భవిష్యత్తులో రాకుండా చూడాలని చెప్పేసి మేము మాస్ లైన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఆందోళన చేస్తాం, ధర్నాలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం. ఆ రకమైనటువంటి మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి, లేదా ఖచ్చితంగా వాటర్ సప్లై చేయాలి. ఆ రకంగా సప్లై చేయకపోతే ఖచ్చితంగా మీరు ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని లేదా ఈ అధికారుల్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా హాస్పిటల్లో సరైన సిబ్బంది లేని స్థితి ఒకటి ఉన్నది. సరైన సిబ్బంది లేని కారణంగా కూడా ఇవాళ ప్రభుత్వం అనేక హాస్పిటళ్లకు చాలా లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి ఒక పక్క లెక్కలు చెప్తా ఉన్నా. ఈ హాస్పిటల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్, ఇవాళ జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి హాస్పిటల్లో ఎలాంటి అసౌకర్యం లేకుండా నడపాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. కానీ జిల్లా కేంద్రం హాస్పిటల్ లాగా లేదు ఇవాళ. ఇది నారాయణపేట జిల్లా కేంద్రం అయినప్పటికీ కూడా ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఏ రకంగా ఉంటుందో అదే రకంగా ఈ హాస్పిటల్ కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఆ రకమైనటువంటి స్థితిలో నడపద్దని చెప్పేసి ఇవాళ మేము ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాం. కాబట్టి వెంటనే సౌకర్యాలను కల్పించాలి, అదే రకంగా సిబ్బందిని నియమించాలి, అదే రకంగా వాడుకలో లేనటువంటి ఇవాళ బాత్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాడుకలో తీసుకురావాలి. వెంటనే నీళ్ళ సప్లైని కూడా ఇవాళ ట్యాంకర్ల రూపంలో కావచ్చు లేదా ఏ రకంగానే కావచ్చు పేషెంట్లకు అసౌకర్యంగా ఉండకుండా సౌకర్యవంతంగా బాత్రూమ్లన్నీ కూడా వాడుకలోకి వచ్చే రకంగా చేయాలి. ఏది చూసినా కనీసం ఆ బాత్రూమ్ లోబడి కూడా పోనట్టు.
నా పేరు జయలక్ష్మి, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు నారాయణపేట జిల్లా ఆసుపత్రిని సందర్శించడం అనేది జరిగింది. ప్రగతిశీల మహిళా సంఘం, యువజన సంఘం, మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో ఈ జనరల్ హాస్పిటల్ని సందర్శించడం అనేది జరిగింది. ఈ హాస్పిటల్ లోపలికి చూస్తే అనేక సమస్యలు బయటపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పేషెంట్ అయినా లేకపోతే ఒక మనిషి అయినా తను పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యవంతంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ హాస్పిటల్ లోపలికి వెళ్ళి చూస్తే కనుక మొత్తం కూడా అపరిశుభ్రతగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పారిశుద్ధ్యం మొత్తం కూడా లోపించినటువంటి పరిస్థితి ఉంది. దానికి సమస్య 4 రోజుల నుంచి మంచినీళ్ళు రావడం అనేది లేదనేది ఇక్కడ మా పరిశీలనలో తేలినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నారాయణపేట జిల్లా నలుమూలల నుంచి వచ్చేటటువంటి వందలాది మంది పేషెంట్లు కావచ్చు, వాళ్లకు వెంబడి ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, ఇట్లా వందలాది మంది ఈ హాస్పిటల్ని రోజు సందర్శించడం అనేది జరుగుతుంది. వాళ్ళకి కనీసమైనటువంటి వాటర్ లేకపోతే, వాళ్ళు అపరిశుభ్రతగా ఉండకపోతే ఏమవుతుంది అనేది మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. లోపలికి వెళ్ళి అక్కడ చూస్తే తల్లులు పిల్లలు ఉండేటటువంటి వార్డు ఒకటి మేము పరిశీలన చేస్తే అక్కడ ఉన్నటువంటి బాత్రూమ్స్ కనీసం అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. కంపు వాసన కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి సింకులు కావచ్చు, లేకపోతే టాయిలెట్స్ కావచ్చు, వాటర్ లేకుండా అది మొత్తం కూడా చెత్త అంటే గలీజ్ వాసన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ డోర్ను ఓపెన్ చేస్తేనే మాలాంటి వాళ్ళకు కూడా లోపలికి పోలేనటువంటి పరిస్థితి ఉంటే అక్కడ చిన్నపిల్లల తల్లులు కావచ్చు, లేకపోతే డెలివరీ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆపరేషన్ అయిన వాళ్ళు కావచ్చు, ఆ వార్డులో ఉంటే వాళ్ళకి అపరిశుభ్రత లేకపోతే అనేక రోగాలు అంటకపోతే వాళ్ళు పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఇంటికి పోయేటటువంటి పరిస్థితి అక్కడ లేనే లేదు. ప్రధానంగా వాటర్ సమస్య, 4 రోజుల నుంచి వాటర్ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైనా కూడా స్పందించి అక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు కానీ వచ్చిపోయే జనాలకు కానీ సరిపడే వాటర్ని ఏర్పాటు చేసినటువంటి బాధ్యత వాళ్ళది. కానీ చూసి చూడనట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నట్టుగా మాకు అర్థమవుతుంది. చాలా మంది మహిళలు డెలివరీ కోసం వచ్చి డెలివరీ అయిన వాళ్ళు నార్మల్ డెలివరీ కావచ్చు, ఆపరేషన్ కావచ్చు, లేకపోతే కడుపుతోటి ఉన్నటువంటి మహిళలు పైనుంచి కిందికి వచ్చి అర్ధరాత్రిలో కూడా వాళ్ళు బయటికి వచ్చి మల విసర్జన తీసుకొని పోవడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఆడపిల్లలు నంబర్ 1 వచ్చిన 2 వచ్చిన అర్ధరాత్రిలో బయటికి రావడం అనేది అంత అసౌకర్యమైనటువంటి పరిస్థితి. ఈ రకంగా హాస్పిటల్లో ఉండొద్దు. ఎందుకంటే ఇది జిల్లా ఆసుపత్రి, అన్ని సమస్యలు ఉన్నప్పుడే ఎటువంటి హాస్పిటల్ని రన్ చేయాలి. కనీసంగా ఉన్నటువంటి వాటర్ని కూడా వాళ్ళు తీర్చలేనటువంటి ఏ రకంగా రన్ అవుతుందో మనకంతా కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు బోర్లు వేయాలి, పొలాలు ఉన్నాయి, అదనంగా బోర్లు వేసి 24 అవర్స్ వాటర్ సప్లై అయ్యే విధంగా మీరు వాటర్ని ఏర్పాటు చేయండి. లేకపోతే ట్యాంకర్లతోటైనా పర్వాలేదు, వాటర్ని ఏర్పాటు చేయండి. మేము అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులను కలిస్తే ఇక్కడ సరిపడా స్టాఫ్ కూడా లేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు వెంటనే హాస్పిటల్ని సందర్శించి ప్రధానమైనటువంటి సమస్య వాటర్ సమస్య, పారిశుద్ధ్య సమస్య ఇక్కడ ఉంది, వాటిని పరిష్కరించాలని చెప్పి లేని పక్షంలో మా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తూ నేను.